మేము ఈ రోజు ఆంధ్రాలో ఉన్న డాక్టర్స్ అందరూ ఇలా రోడ్డు మీదకి రావడం కారణం ఏంటంటే జీవో నైన్టీ నైన్ అండి. మెయిన్ గా గతంలోని మనకి ముప్పై శాతం ఉండే ఇన్ సర్వీస్ కోటా ఇప్పుడు పదిహేను శాతం చేశారు. అలాగే యాభై శాతం నాన్ క్లినికల్స్ లో ఉండేది ముప్పై శాతం చేశారు. వాటిలోనే పదిహేను శాతంలో కూడా ఓన్లీ ఆరు ఆరు బ్రాంచ్లు లేదా ఏడు బ్రాంచ్లు అని చెప్పడం వల్ల మేము చాలా నష్టపోతున్నామండి. మేము ఇంత ట్రైబుల్లో చేసి కూడా ట్రైబల్ అలవెన్సెస్ కూడా థర్టీ పర్సెంట్ మాతో పాటే నోటిఫికేషన్ వచ్చిన ఏపీవీపీ డాక్టర్స్ కి మాత్రం వస్తుంది. వాళ్ళకి రావడం మాకు చాలా ఆనందకరణం. కాకపోతే మాకు మేము ఇంటీరియర్ ఏరియాకి వెళ్ళి, హిల్ టాప్ ఏరియాస్కి వెళ్ళి, ఇంటింటికి వెళ్ళి వైద్యం చేస్తున్నా కూడా చేస్తున్నప్పటికీ కూడా మాకు ట్రైబల్ అలవెన్సెస్ లేకపోవడం అన్నది చాలా బాధాకరం అండి. అలాగే ఇన్ సర్వీస్ కోటాలో మేము ఉండి కూడా మేము గవర్నమెంట్ లో చదువుకోవడానికి మాకు ఫిఫ్టీన్ పర్సెంట్ చేసేసి, అలాగే మాకు ఇష్టమైన బ్రాంచెస్ ఎంచుకునే అవకాశం కూడా మాకు ఇవ్వకుండా చేయడం అన్నది ఈ రోజు మేము చాలా చింతిస్తున్నాము. అలాగే టౌన్ టైం బౌండ్ ప్రమోషన్స్ అన్నవి మాకు లేవు. ఎప్పుడూ కూడా మేము ఇలా సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ గానే ఉండి వర్క్ చేస్తూ సివిల్ అసిస్టెంట్ సర్జన్స్ గానే రిటైర్ అయిపోతున్నాము. మాకు టైం బౌండ్ ప్రమోషన్స్ అన్నవి లేవు. ఈ రోజు ఇలా ఇక్కడ చేయడం ప్రజలకి చాలా ఆ బాధాకరం. ఎందుకంటే మేము ఇక్కడ ఉండి వాళ్ళకి సర్వీస్ అందించలేకపోతున్నామని. కానీ దయచేసి మమ్మల్ని అందరూ అర్థం చేసుకొని మా యొక్క న్యాయబద్ధమైన కోరికలు నెరవేరుస్తారని గవర్నమెంట్ ని మేము కోరుకుంటున్నాం. Thank you.
నమస్కారం అండి. ఈ రోజు మేము శాంతియుతంగా ఇక్కడ ర్యాలీ చేస్తున్నాము. ఈ ర్యాలీ ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ మన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్లో మన పిహెచ్సి డాక్టర్లందరూ స్ట్రైక్ చేస్తున్నారు. ఈ స్ట్రైక్ ఎందుకంటే మనకి పిహెచ్సిలో పనిచేస్తున్న డాక్టర్లందరికీ పీజీ ఇన్ సర్వీస్ కోటా అనేది ఉంటుంది. ఇది సర్వీస్ కోటాని మనకి ముప్పై శాతం, గతంలో ముప్పై శాతంగా ఉండేది, ఇప్పుడు దాన్ని పదిహేను శాతంగా కుదించేశారు. ఈ పదిహేను శాతం వల్ల మేము చాలా నష్టపోతున్నామని చాలా సార్లు ప్రభుత్వ యంత్రాంగం వద్ద మొరపెట్టుకున్నాము. ఎంత మొరపెట్టుకున్నా కానీ మాకు ముప్పై శాతం నుంచి పదిహేను శాతానికి కుదించేసి ఆకస్మికంగా వాళ్ళు మా వై మా వైపు నుంచి ఎటువంటి నిర్ణయాన్ని మా దగ్గర నుంచి సలహాని తీసుకోకుండా అలా మార్చేయడం వల్ల మాకు చాలా నష్టపోతున్నాము. తర్వాత అదే విధంగా మేము టైం బౌండ్ ప్రమోషన్స్ అనేది మా సంస్థలో ఎక్కడా కూడా లేదు. అలా టైం బౌండ్ ప్రమోషన్స్ లేకపోవడం వల్ల ఇరవై సంవత్సరాలుగా సర్వీస్ ఉన్న వాళ్ళు కూడా మనకి సివిల్ అసిస్టెంట్ సర్జన్లు గానీ మిగిలిపోతున్నారు. ఎటువంటి పదోన్నతి లేకుండా ఇలా ఉండటం అనేది చాలా బాధాకరంగా ఉంటుంది. అదే విధంగా మా ఇంక్రిమెంట్స్ అనేది ఇంక్రిమెంట్స్ లేక, తర్వాత ట్రైబల్ అలయన్స్, మన ట్రైబల్ పిఎస్సి డాక్టర్లకి ట్రైబల్ అలయన్స్ ఒకటి ఉంటుంది. ఈ ట్రైబల్ పిహెచ్సిలో డాక్టర్లు మాత్రమే చాలా సుదూర ప్రాంతాలకు లోపల టాప్ హిల్ టాప్ ఏరియాస్ కూడా వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఈ ఈ ట్రైబల్ పిహెచ్సి డాక్టర్లకి ట్రైబల్ అలయన్స్ ఉంటుంది, కానీ మేము జాయిన్ అయినప్పటి నుంచి మాకు ఎటువంటి ట్రైబల్ అలయన్స్ కూడా మాకు అందటం లేదు. అదే విధంగా time bound promotions, tribal allowance, F D P notional increments, తర్వాత మనం వెళ్తున్నట్టు ఎఫ్పిసి క్యాంప్స్ కి సంచార చికిత్స, చంద్రన్న సంచార చికిత్సకు కూడా మాకు ఎలాంటి అలవెన్స్ అనేది ఉండటం లేదు.
ఇదే కాకుండా ముఖ్యంగా మాకు చాలా ముఖ్యంగా అయినటువంటి పీజీ ఇన్ సర్వీస్ కోటాని పదిహేను శాతానికి ఆరు స్పెషాలిటీస్ లేదా ఏడు స్పెషాలిటీస్ లో కుదించడం వల్ల మేము ఇక్కడ నుంచి ఇంకా ఉత్- ఆ, ఉన్నత చదువులకు కూడా మేము వెళ్ళలేకపోతున్నాము. దయచేసి మా యొక్క ఆ, పరిస్థితిని అర్థం అర్థం చేసుకుని ఉన్నతాధికారులు మాకు సానుకూలంగా స్పందించి బా- ఉంటుందని మేము ఆశిస్తున్నాము. సో అందరికీ ధన్యవాదాలండి.